తరలి రాధ తనే తన బాగుంటుంది రాని వనకోసం తరలి రాధ తనే వసంతం తన ధరికి రాని వనాల కోసం గగనాల దాకా అల సాగకుంటే రాగం ఇలా చేరుకోద తరలి రాత తనే వసంతం తన తరికి రాని వనాల కోసం పిన్నెల దీపం కొందరిదా అడవిని సైతం వెలుకు కదా వెన్నెల దీపం కొందరిదా అడవిని సైతం వెలుగు కదా ఎల్లలు లేని చల్లని గాలి అందరి కోసం బంధువు కాగా ప్రతి మదిని లేపే ప్రభాత రాగం పదే పదే చూపే ప్రధాన మార్గం ఏది సొంతం కోసం కాదను సందేశం పంచే గుణమే పోతే ప్రపంచమే శూన్యం ఇది తెలియని మనుగడ కదని గమనము కద తరలి రాధ తనే వసంతం తన ధరికి రాని వనల కోసం బ్రతుకునలేని శృతి కలదా యదడి లోనే లయలేదా బ్రతుకునలేని శ్రుతికలకైనా ఏ కలకైనా జీవితరంగం పేదిక కాదా ప్రచాదనం కాని కళా విలాసం ఏ ప్రయోజనం లేని వృధా వికాసం కూసే కూయిల పోతే కాలం ఆగిందా మారే ఏరై పారే మరో పదం రాధ మురళికి గల స్వరముల కల పెదవిని విడి పలకదు కదా తరలి రాధ తనే వసంతం తన ధరికి రాని వనాల కోసం గగనాల దాకా అలా సాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోద తరలి రాద తనే వసంతం తన ధరికి రాని వనాల కోసం